నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power coach Baba Prasad గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే సుజన్ గారు. నమస్తే.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా మేడం, బాగున్నారా మీరు?
చాలా బాగున్నాను sir. Thank you so much sir.
yeah madam, చెప్పండి.
Sir, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చాలా మంది డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు.
ఎస్ ఎస్,
డిప్రెషన్ వల్ల ఏం చేస్తున్నారు ఏంటి, ఆత్మహత్య చేసుకునే అంతవరకు కూడా వెళ్ళిపోతున్నారు. అసలు అర్థం కావట్లే వాళ్ళకి.
అవును అవును, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు.
అవును అవును సార్, సినిమా హీరోలు కావచ్చు, లేదు అని అంటే పొలిటికల్ లీడర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నార్మల్ పీపుల్ కూడా కావచ్చు.
ఎస్ ఎస్, అవునవును,
ఈ డిప్రెషన్ వల్ల ఏం చేస్తున్నాము ఏంటి అనేది తెలియకుండా ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మరి దీనికి డేట్ ఆఫ్ బర్త్కి ఏదైనా సంబంధం ఉంటుందంటారా? మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా ఉంటుంది అనేసి అంటారా?
ఎస్ ఎస్, కరెక్ట్. మీరు చెప్పింది వాస్తవం. మీరు అడగటం పెద్ద ప్రశ్న అడిగేది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 280 బిలియన్ పీపుల్ బాధపడుతున్న సమస్య depression.
అవును అవును
It's world's biggest burning problem అన్నమాట ఇది. వాస్తవంగా మేడం, ఇది యాక్చువల్గా ఇది ఏ లవ్కు సంబంధించిందో, ఎకనామికల్కి సంబంధించిందో, గ్రోత్కి సంబంధించిందో, బిజినెస్కి సంబంధించిందో కాదు.
అవును
ఇది ఏదైతే మనసుకు సంబంధించిన ప్రతిచర్య, ఇది మనసుకు సంబంధించింది. మనకి numerology, అకార్డింగ్ టు numerology తీసుకుంటే మనసుకు కారకుడు ఎవరంటే మూన్, అంటే రెండో నెంబర్. ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో 2, 11, 20, 29 ఈ 4 డేట్లలో జన్మిస్తారో వీళ్ళు సెకండ్ సిరీస్ అని చెప్తుంది numerology.
ఓకే.
దీంట్లో ఎవరు ఏ డేట్లో జన్మించినా ఎంత పై అత్యుత్తమ స్థాయి అతను కానీ కింద స్థాయి అతను కానీ ఈయనకు మనసుకు సంబంధించిన ప్రతిచర్య బాగా స్పీడ్గా జరుగుతూ ఉంటుంది, కకలం వికలం చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అందుకే ఈ డేట్లో జన్మించిన వాళ్ళకి ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ అయ్యిద్ది, లవ్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి, మధ్యలో విడిపోతూ ఉంటారు, మళ్ళీ కలుస్తూ ఉంటారు. చాలా అంటే ఇదొక సమస్య అయితే మళ్ళీ ఏ బిజినెస్ చేద్దామన్నా వీళ్ళని ఒక స్టడీగా ఉండనియదు, అందులో ఏలు పెట్టిస్తుంది, ఇందులో ఏలు పెట్టిస్తుంది, ఇందులో ఏలు పెట్టిచ్చేస్తుంది.
అవును.
ఇంకొక అద్భుతమైన చర్య ఏంటంటే ఈ డేట్లో జన్మించిన వాళ్ళు చాలామంది ఆర్టిస్టులు అయి ఉంటారు, దాదాపు ఆర్టిస్టులు అయి ఉంటారు అనమాట.
ఓకే.
మీరు షారుఖ్ ఖాన్ గారు తీసుకోండి, అమితాబ్ బచ్చన్ గారు తీసుకోండి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తీసుకోండి, జూనియర్ ఎన్టీఆర్ గారు తీసుకోండి, వీళ్ళందరూ కూడా సెకండ్ సిరీస్ వాళ్ళే అందరూ కూడా.
అవును.
అంటే ఈ డేట్ ఏం చేస్తుందంటే మంచి మంచి అందమైన వాళ్ళని జన్మించడం కోసం ఇది మార్గాన్ని సుగమనం చేస్తుంది.
ఓకే.
అందులో స్త్రీలు జన్మించారనుకోండి చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. అదే దీంట్లో జెంట్స్ ఉన్నారనుకోండి, వీళ్ళు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, మంచి హైటు పర్సనాలిటీతో ఉంటారు.
ఓకే.
సో హైటు పర్సనాలిటీ లేకపోయినా చాలా అందంగా ఉంటారు. సో వీళ్ళకి సంబంధించిన ప్రతిచర్య ఎక్కడ జరుగుతూ ఉంటుందంటే ఒక డిప్రెషన్ ఇప్పుడున్న నవే డేస్లో వాస్తవంగా 2000 సంవత్సరానికి ముందున్న దాంట్లో మనకి అన్ని నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును. ఓకే.
దాంట్లో కొంతమంది ఉన్నా కూడా పర్సంటేజ్ తక్కువ. మనం ఒక కాల్కులేషన్ పరంగా తీసుకున్నా కూడా మీరు గూగుల్లో నెట్లో కూడా చూసుకున్నా కూడా మీకు ఇదే డీటెయిల్స్ కనిపిస్తాయి మీకు. బిఫోర్ 2000 చూసుకున్నారనుకోండి, చాలా వరకు డిప్రెషన్ వచ్చినా కూడా దాన్ని ఓవర్టేక్ చేసిన దాంట్లో సినిమా వాళ్ళు ఉండొచ్చు, పొలిటీషియన్స్ ఉండొచ్చు, నార్మల్ పీపుల్ ఉండొచ్చు, అతి బీద వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏదైనా బాధ కలిగింది దాన్ని ఎట్లా చేయాలనే దాంట్లో కొంచెం ఓవర్టేక్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ తర్వాత 2000 సంవత్సరం తర్వాత వచ్చిన వాళ్ళు మాత్రం చాలా కక్లావికలమయ్యే పరిస్థితి. బట్ యంగ్స్టర్స్ దీని పర్సంటేజ్ ఎంత ఉందో తెలుసా? దాదాపు 21.9, అంటే జనాభాలో 21.9 ఈ శాతం పీపుల్ అంతా కూడా దాదాపు ప్రపంచవ్యాప్తంగా డిప్రెషన్లలో ఉన్నాయి అంటారు. దాని కాల్కులేషన్ ఏంటంటే 2020 సంవత్సరం ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క లెక్క తీసుకుందాం మేడం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడం కోసం, మన ఆడియన్స్కి అర్థం కావడం కోసం ఒక్క లెక్క తీసుకుందాం.
ఓకే సార్,
ఇప్పుడు మనకి 20వ తారీఖు 2వ నెల 2020 అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని తీసుకుందాం 2020, ఓకేనా?
ఒక్క నిమిషం సార్.
సో దీన్ని కనుక మనం బర్త్ చార్ట్లో కనుక మనం వేసేస్తే, ఇక్కడ మనం చార్ట్ తీసుకున్నాం అనుకోండి, దీనికి 9 బాక్సెస్ ఉంటాయి కామన్గా న్యూమరాలజీలో.
ఓకే.
ఈ 9 బాక్సులలో దీన్ని ఎంటర్ చేసేస్తే ఇది మనకి ఒకటే కాలంలో 1 2 3 4 4 2లు వచ్చేస్తాయండి దీంట్లో.
ఓకే.
ఇతను ఎంత డిప్రెషన్లో ఉంటాడంటే మిగతా నెంబర్స్ అన్ని కాళ్ళు చూడండి, మీకు టోటల్ చేసినా కూడా మీకు ఎంత వస్తుంది?
ఓకే.
1 2 3 4 4 2 8 8 వస్తుంది. ఇక్కడ ఒక్క బాక్స్ మాత్రమే నిండిపోయి ఉంటుంది. అంటే మనకి 9 బాక్సులు నిండాల్సిన ఈ numerology హరోస్కోప్ మనకి రెండే రెండు బాక్సులతోనే హరోస్కోప్ కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
దాంతో ఇతనికి చాలా డిప్రెషన్ ఉంటుంది, ఈ మనసు కకల వికలం అవుతూ ఉంటుంది. ఎందుకంటే నా మనసు కారకుడు ఒకడు ఉంటేనే మనసు కారకుడు, నలుగురు ఉన్నారు ఇక్కడ, ఎలా ఉంటుంది? ఆ వెయిట్ అనేది భరించలేక నానా రకాల ఇబ్బందులు పడే సందర్భం ఉంటుంది. దీనికి తగ్గట్టుగా ఇప్పుడున్న నవేడేస్ చాలా బిజీ, ప్రతి ఒక్కరు బిజీ, ఏం చేస్తారో ఏమో అర్థం కాదు, కానీ ప్రతిదానికి బిజీయే.
అవును సార్. అవును సార్.
మనం ఏం సాధిస్తున్నాం, ఏం సంపాదిస్తున్నాం, ఏం కూడబెడుతున్నాం ఇది కాకుండా ఆ బిజీ యాక్షన్ అనేది సిటీ లైఫ్లో బాగా అలవాటు అయిపోయింది.
అవును సార్.
ప్రతిదానికి బిజీ అయిపోయింది. అట్లా పిల్లల్ని పట్టించుకోరు. వాడు ఎల్కేజీ యూకేజీ చదివే దగ్గర నుంచి డిప్రెషన్కి గురవుతూ ఉంటాడు.
నిజం సార్.
వీళ్ళు వారితో మాట్లాడరు, వాడు మూడిగా ఉంటాడు, పట్టించుకోరు.
అవును.
సో దీంట్లో ఏంటంటే దీనికి రెమెడీస్ నెంబర్ 1గా ఈ డిప్రెషన్ అనేది పోవాలంటే 2000 తర్వాత జన్మించిన పిల్లలలో రీసెంట్గా కూడా హైదరాబాద్లో ఒక పాప అపార్ట్మెంట్ నుంచి దునికి చనిపోయింది, చదువుకు సంబంధించిన దాంట్లో.
ఓకే. అవును. అవును సార్.
దీనికి చెప్పండి, ఇప్పుడు స్కూళ్ళల్లో కాలేజీలలో యాంగ్ చేసుకుంటున్నారు.
స్కూళ్ళల్లో కూడా లైక్ స్కూళ్ళల్లో, హాస్టళ్ళలో చూసినట్టయితే పిల్లలు హ్యాంగ్ చేసుకుంటున్నారు. ఎందుకు చనిపోతున్నారో కూడా అర్థం కావట్లేదు సార్.
ఎస్, వాళ్ళంతా 2000 తర్వాత జన్మించిన వాళ్ళే మేడం. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు, ఇప్పుడు డిగ్రీ చదివే వాళ్ళు, ఈ పిల్లలంతా కూడా ఆఫ్టర్ 2000 జన్మించిన వాళ్ళే కాబట్టి వీళ్ళ బర్త్ షార్ట్లో పరైన నెంబర్లు అంటే 9 ఉండదు, డేర్ నెంబర్, ధైర్య సంఖ్య, ధైర్యాన్ని క్రియేట్ చేసేది అది ఉండదు.
ఓకే. ఓకే. ఓకే.
నెంబర్ 1 గ్రోత్ అది ఉండదు, ఓకేనా.
ఓకే.
తర్వాత 4 రెబల్ నెంబర్, ధైర్యాన్ని ఇచ్చే నెంబర్ అది ఉండదు. ఇవన్నీ మిస్ అయ్యి ఒక 2 మాత్రమే మనసు కారకుడు మాత్రమే ఉండటం వలన మనసుని చంచల చంచలం చేసి పడేసి చాలామంది జీవితాలలో ఇలాంటి సాడ్ మూమెంట్లు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
దీనికి రెమెడీస్గా పిల్లలతో మీరు పేరెంట్స్కి రిక్వెస్ట్, పిల్లలతో మంచిగా మాట్లాడండి, పిల్లలతో టైం కేటాయించండి బాగా, పిల్లలతో ఎక్కువ ఎంగేజ్ అవుతూ ఉండండి.
ఓకే. అవును. అవును.
పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు, ఎందుకు ఇట్లా మూడిగా ఉంటున్నారు. మూడిగా ఉంటాడు వాడు, ఎవరితో మాట్లాడాడు అసలు, ఎక్కడో పోయి సైడ్లో కూర్చుంటాడు.
అవును సార్.
వీళ్ళు పార్క్కి వెళ్తారు ఏదో సండేన వెకేషన్కో, వీళ్ళు ఎంజాయ్మెంట్ వీళ్ళు చేస్తూ అంటారు, కానీ వీడు ఎక్కడో పోయి కూర్చుంటా అంటాడు. వీని థింకింగ్ వేరే ఉంటుంది. కారణం ఏంటంటే it is nothing but depression.
Okay.
ఈ డిప్రెషన్ పోవాలంటే పిల్లలతో మీరు బాగా ఎంగేజ్గా ఉండండి. ఈ రెండు ఎక్కువసార్లు రిపీట్ అయిన పిల్లలకి మంచి రెమెడీ ఉన్నది. మంచిగా దీనికి సంబంధించిన దాంట్లో ఒక వెండి కడియం, ఇలాంటి ఒక వెండి కడియం ఒకటి కొని అతనికి వేయండి.
ఓకే, చెప్పండి. ఓకే.
వెండి కడియం అంటే మీరు గొలుసులు వేయద్దు, మళ్ళీ కడియం మాత్రమే వేయాలి. ఒక వెండి కడియం ఒకటి చేతికి వేయండి. తర్వాత అన్నీ మనకి మామూలుగా మూన్ సంపూర్ణంగా ఉండేటప్పుడు దాన్ని పౌర్ణమి అంటారు. సూర్యుడు మనకి చంద్రుడు బాగా వెలుగుతున్నప్పుడు అతని ఎదురుగా కనీసం ఒక 50-100 అడుగులు నడిచేటట్టుగా ప్లాన్ చేయండి. మీరు బిల్డింగ్ మీద నడవచ్చు, తర్వాత పార్క్కి వెళ్ళైనా నడవచ్చు, ఎక్కడైనా నడవచ్చు. పౌర్ణమి ఉన్న రోజు కొంచెం ఒక 50 అడుగులు 100 అడుగులు నడిపిస్తూ ఉన్నాడు ఒక వారం 10 రోజులు.
ఓకే.
సూర్యుడు మళ్ళీ మామూలుగా ఆఫ్గా జనరేట్ అయిందాక, అంటే 15 రోజులు ఉంటాడు, 15 రోజులు ఉండడు కదా.
ఓకే. అవును సార్.
15 రోజులు సంపూర్ణంగా ఉంటున్నప్పుడు అతనికి ఎదురుగా అంటే చంద్రుని యొక్క వీళ్ళ మీద పడేటట్టుగా, ఎస్ కిరణాలు పడేటట్టుగా.
కిరణాలు పడాలి అంటారు.
తర్వాత వాటర్ ఎక్కువ దాపించండి, ఎందుకంటే నేను వాటర్, చంద్రుడు అంటే వాటర్ కాబట్టి వాటర్ ఎక్కువ అది ఆరోగ్యానికి కూడా మంచిది.
అవును.
ఇవాళ రేపు చాలామంది ఆరోగ్య నిపుణులు కూడా అదే చెప్తున్నారు, డైలీ 5-6 లీటర్స్ వాటర్ తాగాలని చెప్తున్నారు.
అవును.
సో అది కూడా తాగించండి. తర్వాత ఇంట్లో ఒక మంచి సిల్వర్ గ్లాస్ ఒకటి పెట్టండి, దాంతో అన్ని దాపించేయండి.
ఓకే.
వాటర్ దాపించేయండి, జ్యూస్ దాపించి, ఏది దాపించినా ఆ గ్లాస్ని అతనికి సపరేట్గా వాడుతూ ఉండండి. ఈ డిప్రెషన్ స్లోగా స్లోగా స్లో స్లోగా ఓవర్టేక్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇది తీసుకుంటే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల భవిష్యత్తును కాపాడండి. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ వచ్చేసి ఇప్పుడు దేశ పౌరులు కావాలంటే ఇప్పుడున్న బాలలే కదా, నేటి బాలలే రేపటి దేశ పౌరులు.
అవును సార్.
వీళ్ళు డిప్రెషన్లో కూరుకుపోయారు అనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి?
అవును సార్.
కాబట్టి 2000 సంవత్సరంలో జన్మించిన ప్రతి పిల్లలకి ఈ డెప్సిటీ ఉంది, ఈ రెండుకు సంబంధించిన ఓవర్టేకింగ్ బాగున్నది. అందరూ కూడా డిప్రెషన్ గురవుతున్నారు. కాబట్టి సుజన్ గారు దీనికి సంబంధించిన మెసేజ్ మంచిగా పాస్ చేయండి, సొసైటీని మంచిగా కాపాడడానికి చాలా ఉపయోగపడుతుంది.
Okay sir.
Okay madam.
Okay sir, thank you so much sir. అసలు డిప్రెషన్ నుంచి బయటికి రావాలి, పిల్లల్ని బయటికి తీసుకురావాలంటే Parents ఏం చేయాలి?
Yes yes.
చిన్న చిన్న ట్రిక్స్ మన చేతిలో ఉన్నవి.
చిన్న చిన్న వీరికి పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు, కాస్ట్ కూడా ఏం కాదు, తక్కువతోనే అయిపోయింది రెమెడీ.
అది కాస్ట్ కూడా చాలా తక్కువ కూడా. ఎట్లాగో ఇంట్లో మనం ఎట్లాగో పెట్టుకుంటామో దాన్నే ఇంకొంచెం పిల్లల కోసం కేటాయించండి, పిల్లలకు పెట్టండి అనేసి చెప్తున్నారు.
అవును. Yes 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 yes
చిన్న రెమెడీ చెప్పారు. అలాగే సార్, మీరు క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు అనేసి తెలిసింది. సో ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఏంటి ప్రాసెస్ అసలు?
yes madam. Classes conduct చేస్తానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే నాలో ఉన్న ఫైర్. వాస్తవంగా నాకు ఆన్లైన్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, దాదాపు 10,000 మంది స్టూడెంట్స్ నాకు ఆన్లైన్లో ఉన్నారు. తర్వాత కస్టమర్స్ కూడా ఎప్పుడు మనం ఇంటరాక్ట్ అయినా కూడా ప్రతి ఒక్కరు చెప్పే కారణం ఏంటంటే ఫస్ట్ది వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ దగ్గర చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఓకే.
వీళ్ళకి ఆధార్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వీళ్ళకి స్కూల్ సర్టిఫికెట్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, వీళ్ళ అమ్మ వీళ్ళ నానమ్మ వీళ్ళ తాతలు వీళ్ళు చెప్పిన వీళ్ళ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది.
అవును సార్.
ఈ 3 డేట్ ఆఫ్ బర్త్స్ వీళ్ళు బాగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. చాలామంది నాకు చాటింగ్ చేస్తారు, అసలు నాకు డేట్ ఆఫ్ బర్తే లేదు సార్, నా పేరు ఎట్లా కరెక్షన్ చేస్తారు, ఇది నేను ఎలా మాట్లాడకుండా వాళ్ళతో ఆ మెసేజ్లో మనం కన్వర్సేషన్ చేయలేం.
ఓకే. అవును సార్. అవును సార్.
తర్వాత మళ్ళీ వీళ్ళు చాలామంది దగ్గర వీళ్ళు ఆల్రెడీ కరెక్షన్ చేసుకుంటున్నారు పేరుని. ఆ కరెక్షన్ చేసే మహానుభావులు కూడా ఎలా ఉంటుందంటే ఏదో నెంబర్లో పెడుతున్నారు వీళ్ళకి పేరు, ఏదో నెంబర్లో నేమ్ కోర్స్ ఇస్తున్నారు. వాస్తవంగా numerology లో నేమ్ కోర్స్ రాయటం అనేది ఒక సైంటిఫిక్ ప్రక్రియ. ఇది ఖచ్చితంగా దాన్ని ఫాలో చేశారనుకోండి, ఒక 4-5 కోర్సులు రాయగానే ఆటోమేటిక్గా వాళ్ళలో వైబ్రేషన్స్ మొత్తం చేంజ్ అయిపోతాయి కామన్గా. ఇది నాకైంది, మా గురువారికి అయింది, చాలామందికి అయింది, మా శిష్యులు కూడా చాలామంది అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు టర్న్ ఓవర్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో ఇప్పుడు నేమ్ కరెక్షన్ ఎందుకు చేసుకుంటాం? మనకి HRCM, health, career, మనకి డబ్బులు, దీనికి సంబంధించిన అన్ని మార్గాలు ఓపెన్ కావాలని చేస్తాం.
అవును సార్.
వీళ్ళు చేసిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళు నాకు కంప్లైంట్ చేసినారు, సార్ నాకు చేశారు కానీ ఏం కాలేదు సార్, ఉన్నది పోయింది, ఉన్నది పోయిందని చెప్తా ఉంటారు.
ఓకే.
సో దీనికి నేను ఏం ఆలోచించానంటే, నువ్వెక్కడో నేనెక్కడో ఉండి చేసుకోవటం కాదు, ఫిజికల్గా కలుద్దాం, ఒకసారి ఫిజికల్గా ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడదాం.
అవును. Okay
దానికి మంచి డిజైన్ చేశాను మేడం హైదరాబాద్లోనే.
okay
next మనకి అక్టోబర్లో అన్ని సూపర్ కోడ్స్ ఉంటాయి. సూపర్ కోడ్స్ ఏంటంటే ఇప్పుడు అప్పుడున్న డేటు దాన్ని టోటల్ చేస్తే వచ్చేది సేమ్ వస్తుంది.
okay okay
అంటే ఇప్పుడు అక్టోబర్లో 1వ తారీఖు సూపర్ కోడే, 10వ తారీఖు సూపర్ కోడే, 19వ తారీఖు సూపర్ కోడే, 28వ తారీఖు కూడా సూపర్ కోడే.
okay.
కానీ మనకి 28 మనం అంత ప్రియారిటీ అక్కడ 8 ఉంది కాబట్టి కొంచెం ప్రాబ్లం అయిద్దని. ఫస్ట్ తారీఖు మంగళవారం వస్తుంది, దాన్ని ఇస్తా లేదు. 10వ తారీఖు థర్స్డే వస్తుంది, ఎటు కాకుండా మధ్యలో వస్తుంది. ఎవరైనా ఎంప్లాయీస్కి ఇలా ఉన్నారంటే కొంచెం లీవ్ తీసుకోవడం ఇబ్బంది అవుతుంది.
అవును sir.
అదే మనకి 19th weekend వస్తుంది, శనివారం వస్తుంది. ఆ రోజు మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం హైదరాబాద్లో ఒక మంచి స్టార్ హోటల్లో.
Okay
సో అందరికీ welcome చెప్తున్నాం. చిన్న ఒక టోకెన్ అమౌంట్తో, టోకెన్ ఎంట్రన్స్ ఫీజుతోని, ఒక ఎంట్రన్స్ టికెట్తో మనం ప్లాన్ చేస్తున్నాం.
okay
చాలా తక్కువగా ఉంటుంది. మీకు దాని గురించి డీటెయిల్స్ కావాలంటే కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మీకు అన్ని వివరాలు ఇచ్చేస్తాం.
okay
సో ఇది మనం చాలా పకడ్బందీగా ఒక 300 మంది యావరేజ్ స్టూడెంట్స్తోని నా స్టూడెంట్స్ ఆల్రెడీ 150-200 మంది దీనికి విల్లింగ్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
okay okay
registration కూడా ఫాస్ట్గా అవుతుంది. చాలామంది నా యూట్యూబ్ ఛానల్, నా ఫేస్బుక్ ద్వారా చాలామంది వస్తున్నారు. సో దీనికి మీరు కూడా ఎవరైనా దీంట్లో జాయిన్ కావాలంటే కాల్ బ్యాక్ చేసి మీరు జాయిన్ అయిపోవచ్చు. అద్భుతమైన నాలెడ్జ్ ఎవరు మీకు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీకు టోటల్ సబ్జెక్ట్ ఏమి ఇస్తున్నామో ఒక వీడియో ఉంది, దాంట్లో అన్ని స్క్రోల్ అవుతుంటాయి సైడ్ ఏమంటే మీకు ఏమేం చెప్పబోతున్నాం ఆ రోజు. తర్వాత వచ్చేసి మీ బర్త్ చార్ట్, అసలు మీకు ఏ నెంబర్ మిస్ అయింది, దాని మూలంగా మీకు ఏం ప్రాబ్లం జరుగుతుంది, దానికి రెమెడీ ఏంది, మూడే మూడు ప్రశ్నలు.
okay
ఆటోమేటిక్గా మీకు బర్త్ చార్ట్ తర్వాత మీ కుండలి కూడా అదే రోజు ఇమీడియట్గా వేయడం జరుగుతుంది. ఆ ఒక్కరోజు కంప్లీట్ చేసిన మీకు ఆ కోర్సు కూడా సర్టిఫికేటేషన్ కూడా అక్కడే అయిపోతుంది.
okay
so enjoy చేసేయచ్చు మంచిగా. లంచ్ బ్రేక్ అన్నీ కూడా అక్కడే ప్రొవైడ్ చేయబట్టి ఉంటుంది. మీరు ఎటు పోకుండా పరిపూర్ణంగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక స్టార్ హోటల్లో ఒక మినిమం టికెట్, టోకెన్ టికెట్తో మీకు ఆ రోజు ఎంట్రీ ఉంటుంది. Welcome welcome friends, మీకు అందరికీ స్వాగతం. రండి కలుద్దాం. మీకు సంబంధించిన numerology కి సంబంధించిన అన్ని డౌట్స్ ఆ రోజు వాష్ అవుట్, క్లియర్, అంతే. ఇక మీరు పరిపూర్ణంగా తయారైపోవాలి. మీరు హ్యాపీగా ఉండటం అనేది మాకు కావాలి. ఓకేనా?
అవును sir.
Right madam, thank you.
ఎవరైతే numerology పరంగా నేమ్లో కానీ ఫోన్ నెంబర్లో కానీ చేంజెస్ కావాలి అనేసి అనుకుంటున్నారో సార్ కండక్ట్ చేస్తున్న క్లాసెస్కి అటెండ్ అవ్వండి. ఈ క్లాస్ ఎప్పుడు జరుగుతుంది అనేసి కూడా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. సో ఇంకే ఆలస్యం ఎందుకు, వెంటనే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.